కందికట్కూరు గ్రామంలో కాంగ్రెస్ నేత మండల ఇన్ఛార్జ్ సూరదేవరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో మానకొండూరు నియోజకవర్గం అధికార ప్రతినిధి పసుల వెంకటి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడుతూ పాలన చేయాల్సిన పాలకులు నేడు వ్యవస్థలను నాశనం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి జోడెద్దుల బండిలా పరుగులు పెడుతున్నాయన్నారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
గ్రామశాఖ అధ్యక్షుడు విజయ్ గారికి, తిరుపతి గారికి, అమర్ గారికి, ఎంపీటీసీ కిషోర్ గారికి, గ్రామ పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసి మహిళా సోదరి మహిళా అధ్యక్షురాలు జ్యోతి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. ఇంతమంది మహిళలను జమ చేసి కార్యక్రమానికి రప్పించినందుకు,
फोन हैंग हो गया।
ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసినందుకు కట్కూరు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
मेरा भी अब चल रहा, बंद बंद हो गया।
జై కాంగ్రెస్.